Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆధ్వర్యంలో రామగుండం నగర మేయర్ బంగి అనిల్ కుమార్ సారథ్యంలో గోదావరిఖని నలభై ఎనిమిదో డివిజన్లో రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల ఎంపిక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ప్రతిష్టాత్మకమైన కార్యక్రమాన్ని నలభై ఎనిమిదో డివిజన్లో వార్డు సభ కార్యక్రమం ద్వారా ప్రజలకు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సభ అధ్యక్షుడు నలభై ఎనిమిదో డివిజన్ కార్పొరేటర్ పొన్నం విద్యా లక్ష్మణ్ గౌడ్ ముఖ్య అతిథిగా additional collector Arunasri, M R O Kumar, supervisor Sandhya, ward officer Ajay, municipal supervisor Dayanand Gandhi, ఆర్పీలు సుమలత, నలభై ఎనిమిదో డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జక్కుల రాజేందర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు నాగభూషణం గౌడ్, లీలావతి, మహమ్మద్ యాకూబ్, శ్రీకాంత్, సతీష్, ప్రతాప్, సంపత్ రెడ్డి, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
ఒకటి పూర్తిగా మొత్తానికే ఆ కుటుంబానికి రేషన్ కార్డు లేని కుటుంబం ఒక కేటగిరీ ఉంటుంది. అవి ఎంత ఉన్నాయి? నలభై ఆరు మంది లిస్టు ఉంది. ఆ నలభై ఆరు మంది లిస్టు ఇప్పుడు చదివి వినిపిస్తాం. అందులో ఏదైనా సింగరేణి ఎంప్లాయీలు లేకుంటే ఇంకేదైనా అనర్హులు ఉన్నట్లయితే మీరు మాకు తెలియపరచవచ్చు. రెండవ కేటగిరీ ఏంటిదంటే ఆల్రెడీ రేషన్ కార్డు ఉండి ఉంటుంది.
విద్యా లక్ష్మణ్ గౌడ్ గారు, మా సూపర్వైజర్ మేడం దీపిక టౌన్ ప్లానింగ్లో మన మున్సిపల్ కార్పొరేషన్లో వస్తారు. వాళ్ళని ఇన్వైట్ చేస్తూ జరుగుతుంది. ఇప్పుడు మన దీపికా మేడం గారు ఇనాగ్రేషన్ స్పీచ్ ఇస్తారు.
ముందుగా కార్పొరేటర్ గారు పొన్నం విద్య లక్ష్మణ్ గౌడ్ గారు గారికి ప్రజాపాలన డివిజన్ సభకు విచ్చేసిన ఈ డివిజన్లో నివసిస్తున్న ప్రజలందరికీ నమస్కారం. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే ప్రక్రియలో భాగంగా మన ప్రభుత్వం ఈ ఇరవై ఆరవ జన.